Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో అయితే మనకు రేపు ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ఉంటాయి. అయితే మనకు ఈ తుఫాన్ ఏదైతే ఉందో ఇది తీరాన్ని అయితే దాటింది. అయితే ఇది మనకు ఎక్కడ తీరాన్ని దాటింది, దీని కారణంగా మనకు రేపు ఎక్కడ వర్షాలు ఉంటాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్ ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారంటే అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నైరుతి బంగాళాఖాతంలో ఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతుంది. సో ఇది మనకు ఈ రోజు అయితే మనకు బలహీనపడింది. సో ఇది మనకు తీరంగా శ్రీ శ్రీలంకలోనే మనకు తీరాన్ని అయితే దాటింది. భారత వాతావరణ విభాగం తొలుత అంచనాలు వేసిన పరిస్థితులు అనుకూలించకపోగా బల బలపడడంతో వాతావరణ నిపు నిపుణులు అయితే చెప్పారు. ఇక తీవ్ర వాయుగుండము ప్రస్తుతం వాయువ్య దిశగా కదులుతూ శ్రీలంకలో మనకు త్రికోమ్ ట్రికోమలి జాఫ్నా మధ్య అయితే ఇది తీరం అయితే దాటింది. అయితే దీని కారణంగా మనకు రేపు అనగా సండే రోజు మనకు రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, చిత్తూరు జిల్లా కానివ్వచ్చు, తిరుపతి జిల్లాల్లోనూ అక్కడక్కడ మనకు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయి. అయితే మనకు చల్లటి గాలి కూడా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకు ప్రకాశం జిల్లాలో కూడా ఈ వర్షాలు అయితే ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి ప్రజలు, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి చలితో పాటుగా ఈ చల్లటి గాలి మనకు యాడ్ అయితే కనుక తీవ్రంగా చలి అనేది ఎక్కువైపోతుంది. సో దీని కారణంగా ఏంటంటే మనకు ఆల్మోస్ట్ మన యొక్క హెల్త్ పైన కూడా అయితే కొంచెం ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. సో ఎవరైనా బయటకు ఎమర్జెన్సీగా వెళ్ళాలంటే కనుక తప్పనిసరిగా స్వెటర్స్ కానివ్వచ్చు, సో ఇవన్నీ మీరు వేడి కలిగినటువంటి దుస్తులు ఏవైతే ఉన్నాయో ఇవనేది వేసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ పని లేకుంటే కనుక మీరు ఇళ్లలోనే ఉండండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి రెయిన్కి సంబంధించి అప్డేట్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ చాలామందికి యూస్ కాబట్టి తప్పనిసరిగా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.